మరనాత, యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 నవంబర్ 5వ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 17వ వచనము. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు యొక్క తలంపులు ఎంతో గొప్పవి. ఆయన దేవుని కుమారుడిగా ఈ భూమికి రాకమునుపే తండ్రిగా మనందరము ఆయన తలంపుల్లో ఉన్నవారమే. రక్షకునిగా తనను అంగీకరించినా అంగీకరించకపోయినా మనమందరము ఆయన బిడ్డలుగా ఆయన తలంపులోనే పెట్టుకుని ఆయన తన స్వకీయ రక్తముచే కొనబడిన వారముగా మనము ఉన్నాము. ఆయన తలంపులు లెక్కించలేనివి, విస్తారమైనవి. అవి పట్టజాలనంత దీవెనలు ఇచ్చే తలంపులు. వాటి మొత్తం ఎంతో ఎవరు లెక్కింపగలరు? అవి ఎంతో మహా గొప్పవి. కనుక ఇట్టి గొప్ప మహాత్యము గల దేవుని ఆరాధించి కీర్తించే వారముగా ఉన్న మనము ఎంతో ధన్యులము. ఇట్టి ధన్యత ఇచ్చిన త్రియేక దేవుని పాద సన్నిధిలో ఆయన కృపా వాత్సల్యతలను మనందరికీ మెండుగా అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వ ఆశీర్వాదములకు కర్త అయిన మా క్రీస్తు ప్రభువా, నేటి బుధవారం వాక్య వాగ్దానం ద్వారా నీ తలంపులు ఎంత ప్రియమైనవో, వాటి మొత్తం ఎంత గొప్పదో తెలియచేసిన తండ్రి, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు కుమ్మరించే భాగ్యములను అందుకునే సామర్థ్యము మాకు ఎల్లప్పుడూ దయచేయమని వేడుకొనుచున్నాము. నిన్ను నమ్ముకున్న వారమైన మాకు ఎన్నడూను దారిద్ర్యం అంటనివ్వకుండా నీ ఐశ్వర్య ధన ఘనతలతో నింపబడే విధముగా లోకంలో ఉన్న వారికంటే ఘనముగా నీ నామధారణ గల మమ్ములను నిలుపుచున్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఇంకా ఎవరైతే దారిద్ర్యంలో ఉన్నామని చింతిస్తున్నారో వారిని మెండుగా ఐశ్వర్య ధన ఘనతలతో నింపుమని కోరుచున్నాము. ఈరోజు పుట్టినరోజు, ఈరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ బిడ్డలను దీవించి నూరంతలు దీవెనలు కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథలను ఆదరించుము. నీపై ఆధారపడి నడుచు వారికి అందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయుము. ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ ఎరిగిన దేవుడవు నీవే కనుక వారి అంశంలన్నీ నెరవేర్చమని వేడుకొనుచున్నాము. ఈ దినమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది, శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీవే కంచె వేయమని, ప్రతి విధమైన శోధనల నుండి విముక్తి దయచేయమని వేడుకొనుచున్నాము. నీ పరిచర్య చేయుచున్న నన్నును మమ్మును నిండుగా దీవించి కావలసిన ఈవులను మెండుగా అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మన ఎల్లరికూ భాగ్యములను సంపాదించుకునే సామర్థ్యమును నిండుగా మెండుగా కలుగచేసి సంపూర్ణమైన తన సహవాసంలో నడుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను. నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా. నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రం.